హలో అండి, నమస్తే. ఈరోజు మనము ఈ వీడియోలో అసలైన సరస్వతి ఆకు ఏది, దీన్ని ఎలా వినియోగించాలి, దాని ప్రయోజనాలు, దీన్ని ఎలా ప్రాపగేట్ చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దామండి. ఇప్పుడు మీరు చూస్తున్న రెండు ఆకులు కూడా సరస్వతి ఆకులేనండి. ఇవేంటంటే మనకి అంబెల్లా ఫెరే ఫ్యామిలీకి చెందినటువంటి ఒక తీగ జాతి ఔషధ మొక్కలండి ఇవి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఈ గుండ్రటి ఆకున్న మొక్క ఏంటంటే మనకి తమిళనాడు ప్రాంతంలో ఎక్కువగా లభిస్తుందండి ఇది. మనకి ఏంటంటే ఈ రెండు మొక్కలు కూడా నదీ పరివాహక ప్రాంతాల్లో కానివ్వండి, చెరువుల వెంట, కాలువల వెంట బాగా పెరుగుతాయండి ఇవి. ఇవి అన్ని కాలాల్లో పెరుగుతుందండి. అందువల్ల దీన్ని బహువార్షిక మొక్క అంటారు. ఇప్పుడు ఇది మనకి ఏంటంటే బ్రెయిన్ ఆకారంలో ఉంది. చాలామంది ఏంటంటే ఇదే సరస్వతి ఆకు అని చెప్పని చెప్తూ ఉన్నారు. కానీ వాస్తవంగా ఈ రెండు కూడా సరస్వతి ఆకులేనండి. ఈ రెండింటికి సంబంధించినటువంటి పౌడర్లు కానీ లేహ్యాలు కానీ మనకి ఆయుర్వేదం షాపుల్లో అందుబాటులో ఉన్నాయండి. ఇప్పుడు మీకు ఆయుర్వేదం బుక్లో మాత్రము ఈ బ్రెయిన్ ఆకారం ఉన్నటువంటి ఆకు సంబంధించినటువంటి వివరాలు మాత్రమే ఉన్నాయండి. ఆ రౌండ్ షేప్లో అయితే ఉందో ఆకు, దానికి సంబంధించినటువంటి వివరాలు మాత్రము ఈ బుక్లో లేవండి. ఓన్లీ కేవలం దీనికి సంబంధించిన వివరాలు మాత్రమే ఉన్నాయి. ఇది ఈ ఆకు కదా, మనం ఈ బ్రెయిన్ ఆకారం ఉన్నటువంటి ఆకండి. దీనికి సంబంధించిన చూర్ణం కూడా మనకి అందుబాటులో ఉందండి. ఇది ఈ చూర్ణం కూడా మీకు డీటెయిల్స్ చూపిస్తాను చూడండి. సరస్వతి చూర్ణం అని చెప్పని, brahmi పౌడర్ అని చెప్పి ఉంది కదా. ఇది కేవలం ఏంటంటే ఇప్పుడు ఆ ఆకు సంబంధించిందండి. అలాగే ఇప్పుడు ఈ రౌండ్ షేప్లో ఉన్నటువంటి ఆకు ఉంది కదండి, దీనికి సంబంధించినటువంటి మనకి లేహ్యాలు కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. ఈ బాటిల్ మీరు అబ్జర్వ్ చేయండి, ఇది కూడా సరస్వతి లేహ్యం అండి. కానీ ఈ రౌండ్ షేప్ ఉన్నటువంటి ఆకులతో తయారు చేసినటువంటి సరస్వతి లేహ్యం అండి. ఇది 250 గ్రామ్స్ బాటిల్ అనేది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మీకు ఆ రౌండ్ షేప్ ఉన్న ఆకులు, ఆ ఇమేజెస్ మీకు అర్థమవుతాయి. సో ఏంటంటే ఇవి కూడా సరస్వతి ఆకులే అనడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ అండి. ఇది కూడా మనము ఆయుర్వేదం షాపులో నేను వీడియో తీయడం జరిగింది. ఇప్పుడు మనం ఈ సరస్వతి మొక్కను మన ఇంటి దగ్గర ఎలా పెంచుకోవచ్చు, దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దామండి. ఇది కూడా ఏంటంటే మనకి మనీ ప్లాంట్ లాగానే ఒక క్రీపర్ అండి. ఇది ఏంటంటే దీనికి దగ్గర దగ్గరగా ఉంటాయండి నోట్స్ అన్నీ కూడా. ఆ నోట్స్ ప్రతి నోడ్ దగ్గర కూడా దీనికి వేర్లు ఉంటాయండి. మనకేంటే ఆ వేర్లు మనము సాయిల్లో ఉండేటట్టుగా పెట్టుకుంటే అది ఈజీగా గ్రో అవుతుందండి. చూడండి, ప్రతి నోడ్ దగ్గర వేర్లు ఉంటాయి. మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టుగా ఆ వేర్లు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా వేర్లు ఉంటాయి. ఆ వేర్లు మనకి 1-2 నోడ్లు కూడా సరిపోతాయండి. సింపుల్గా చిన్నది ఏమైనా తెచ్చుకున్నా సరే సరిపోతుంది, చిన్న పీస్ తెచ్చుకున్నా సరిపోతుందండి. దీనికి సాయిల్ మిక్సింగ్ కూడా ఏంటంటే నేను 70% గార్డెన్ సాయిల్ తీసుకున్నానండి, ఒక 20% కోకోపిట్, ఒక 10% కాంపోస్ట్ తీసుకున్నాను. మనకి ఏంటంటే సాయిల్ కొంచెము బురదగా ఉంటే బెటర్గా ఉంటుందండి. ఎందుకంటే ఇది చిత్తడి నేలలు బాగా పెరుగుతుంది కాబట్టి నేను సాయిల్ కూడా ముందే తడిపేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని ఇట్లా మనకి నోట్స్, ఆ నోట్స్ అన్నీ కూడా అట్లా సాయిల్లోకి పెట్టేసుకొని మీ దగ్గర ఎన్ని ఉంటాయని చూడండి. నేను సింగిల్ సింగిల్ నోడే తీసుకున్నానండి.
ఇలా పెట్టేసుకుంటే చాలండి. దాని మీద కొంచెం సాయిల్ పోసేసుకొని వాటరింగ్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీ. ఆ పెట్టుకోవడం కూడా మీరు సెమీ షేడ్లో పెట్టుకోవచ్చు, లేదంటేనేమో మీరు ఎండలో పెట్టుకున్నా ఇబ్బంది లేదండి. ఇది ఎలా పెట్టుకున్నా గ్రో అవుతుంది. దీని సైంటిఫిక్ నేము centella asiatiica అండి. ఇంగ్లీష్లో Pennywort అని, ఇండియన్ Pennywort అని, సాంస్క్రిట్లో mandukaparni, హిందీలో బెంగ్సాగు, brahmi అని ఇలా డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తున్నారండి. ఆయుర్వేద నిపుణుల ప్రకారము ఈ సరస్వతి ఆకు యొక్క ఔషధాన్ని మాటలు సరిగా రాని చిన్నపిల్లలకు మరియు జ్ఞాపకశక్తిని పెంచడానికి, అలాగే నత్తిని తగ్గించడానికి, మరియు పెద్దవారిలో వచ్చేటువంటి అల్జిమర్స్ని తగ్గించడానికి, నరాల బలహీనతకు, రక్త శుద్ధికి కూడా ఉపయోగిస్తారని చెప్పి చెప్తున్నారండి. ఈ ఆకులను ఉపయోగించి brahmi మాత్రలు, లేహ్యము, చూర్ణము, సరస్వతారిష్టము అనే సిరప్ ఇవన్నీ కూడా మనకి ఈ ఔషధాలన్నీ కూడా మనకి ఆయుర్వేద షాపులో అందుబాటులో ఉన్నాయండి. ముఖ్యంగా ఏంటంటే ఈ మొక్కలను కొంతమంది ఇంటి దగ్గర పెంచుకొని కూరల్లోనూ చట్నీల్లోనూ వేసుకొని తింటున్నారండి. అసలు ఇలాంటి ఔషధ మొక్కల్ని వేడి చేయొచ్చా? మరి కొంతమంది ఆకులను డైలీ 2-3 ఆకులు తీసుకుంటూ ఉన్నారు. అలా తింటే ఎంతకాలం తినాలి, అసలు ఎవరు తినాలి? ఎందుకంటే ఇది ఒక ఔషధ మొక్క కాబట్టి ప్రతి ఔషధానికి కూడా ఒక ప్రణాళిక ఉంటుందండి. ఎవరు తినాలి, ఎంత తినాలి, ఎన్ని రోజులు తినాలి అనేది మనకి డాక్టర్స్ డిసైడ్ చేస్తారు. సొంత వైద్యం అనేది కరెక్ట్ కాదేమో అని నా అభిప్రాయం. ఏదైనా మితంగా తీసుకుంటే ఔషధం అండి, అతిగా తీసుకుంటే మాత్రం అది ప్రమాదం. ఇటువంటి ఔషధ మొక్కల్ని ఇంటి దగ్గర వినియోగించే వారిలో పాలిచ్చే తల్లులు ఉన్న, గుండె జబ్బులు ఉన్నవారు కానివ్వండి, లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు కానివ్వండి, అలాగే గర్భిణీ స్త్రీలు కానివ్వండి, దీన్ని వాడాలి అనుకుంటే వైద్యుని సంప్రదించి ఆయన సలహా మేరకు వాడుకుంటే మంచిదండి. ఫైనల్గా మన సరస్వతి యొక్క అవుట్పుట్ అండి ఇది. మీరు చూడండి, నేను పక్క ఆ కుండీలో వేశాను. అయితే ఇది పక్క కుండీ కూడా పాకిందండి. పాకి అక్కడ ఆ నోడుకి ఏర్లు ఉంటాయని చెప్పుకున్నాం కదండి, జస్ట్ ఆ వేర్లు తగిలినాయి అంతే, అక్కడ కూడా నాటుకుందండి. అక్కడే ఇది పక్క కుండీలో కూడా వెళ్ళిపోయి అక్కడ కూడా పెరుగుతూనే ఉంది. సో ఇలా మనం ఏంటంటే దీన్ని చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు అండి. 2 కుండీల్లో ఉంది ఇప్పుడు, అది మీరు చూస్తున్నారు కదా, 2 కుండీలు కూడా పాకింది చూడండి. ఈ కుండీలు కూడా వచ్చింది. జస్ట్ నోడ్ అలా అంతే చాలండి సాయిల్కి, ఆటోమేటిక్గా ఇది గ్రో అయిపోతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.